ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా ఉందనుకుంటున్నారండి మీరైతే?
100% ఇప్పుడు అస్సలు బాగలేదు, లేదు, ఏ పరిశ్రమలు లేవు.
బాగాలేదంటారు. ఓకే.
ఇప్పుడు ఉచిత పథకాలు ఈరోజు సపోజ్ కష్టపడి ఎవడెవడు పని చేస్తుంటే రాతేసరికి ఒక కోటర్ తాగాలనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఈ రోజు కోటర్ తాగిన వాడి దగ్గర ఏం జరుగుతుంది తెలుసా?
ఓకే.
అక్కడ వాడు లివర్ చెడిపోయేసి హాస్పిటల్ కట్టాల్సిన పరిస్థితులు వస్తుంది.
ఓకే.
ఇది కరెంటు, బస్ ఛార్జీలు ఎంత ఇస్తున్నాడు, ఎంత పోతుంది, ఆయన ఆస్తులేంది ఈరోజు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఇప్పుడు ఆస్తులంటే ఒక మాట వచ్చిందండి. దేశంలోనే అతి ధనిక ముఖ్యమంత్రి అంటే బాగా డబ్బున్న ముఖ్యమంత్రి కింద జగన్మోహన్ రెడ్డి గారి పేరు వచ్చిందండి.
అవును, 100 110%.
అది నిజమేనంటారా?
ఎందుకంటే ఇప్పుడు ఆయన చెప్తున్నాడు అంత మన పేదలు పేదలని.
ఆ!
సార్ మనం చెప్పేది ఏం సార్, అతను ప్యాలెస్ లేనిది, ఇక్కడ ప్యాలెస్ లేనిది మీ కళ్ళతో మీకు తెలుస్తుంది కదా.
హ్మ్.
ఇంకా ధనవంతుడా ఆయన లేకుంటే ఇంకేమన్నా మీ కళ్ళతో మీరు చూస్తున్నారు.
అవునండి. హ్మ్. ఓకే. అంటే జనాల అభిప్రాయం ఎలా ఉందనేది మాకు కూడా తెలియాలి కదా!
జనాభా కాదు సార్, మీరు కూడా మీరు ఆల్రెడీ పబ్లిక్లో ఉన్నారు, ఆయనకుండే ఆస్తుల గురించి మీకు తెలియదా?
హ్మ్. ఓకే.
ఇంకా మీకు క్వశ్చన్ వేసానంటే ఆయన ధనికుడా పేదోడా మీరే చెప్పండి నాకు.
ఓకే. ఓకే. ఇప్పుడు రెండోది వచ్చేటప్పటికి రేపు 24 ఎలక్షన్ రెడీ అవుతున్నారండి. అప్పుడే వైసీపీ నుంచి సీట్లు అనేవి కన్ఫర్మ్ చేసుకుంటారండి.
అవును
ఆల్రెడీ సీనియర్ నాయకులందరూ, సీనియర్ నాయకుల్లోనే కొంతమందికి ఇవ్వలేదండి.
అవును,
ముఖ్యంగా మన IT మంత్రి గుడివాడ అమర్నాథ్ కూడా సీట్ లేదండి.
అమర్నాథ్ ఏది
ఆయన ముందు చాలా సందర్భాల్లో బీజేపీని, సారీ టీడీపీని, ప్రతిపక్షాలన్నింటినీ బాగా విమర్శించాడండి. కానీ ఆయన సీటు దొరకలేదండి. ఎందుకని?
అవును, ఎందుకంటే ఇప్పుడు ఒక నియంత అండి అతను.
Okay.
ఇప్పుడు ఒక చిన్న విషయం, ఎమ్మెల్యేలు ఏం చేయగలరండి? ఎమ్మెల్యేకి ఏమైనా పవర్స్ ఉన్నాయా?
ఓకే.
ఏ పవర్స్ లేవు. ఈరోజు ఇప్పుడు మామూలుగా పంచాయతీకి నిధులన్నీ సెంట్రల్ గవర్నమెంట్ వస్తుంది, ఆ నిధులు కూడా లాక్కున్నాడు కదా జగను,
ఓకే. సెంట్రల్ గవర్నమెంట్ నిధులు కూడా, పంచాయతీ నిధులు కూడా ఓకే లాగేసుకున్నాడు.
లాగేసుకున్నాడు కదా.
అంటే పంచాయతీ అభివృద్ధులు అనేది జరగట్లేదండి.
నిజమది. ఈరోజు సర్పంచులు రోడ్డు మీదకి వచ్చేసి మా నిధులను కూడా ఆఖరికి ఏంది పెనాయిలతో కడిగే కూడా ఆ ఫండ్ కూడా లాగేసినాడు జగను.
ఓకే.
మేము చెప్పట్లేదు కదా, ఆయన పార్టీలో గెలిచిన వాళ్ళే వాళ్ళే చెప్తున్నారు పంచాయతీలో.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఇంత వ్యతిరేకత రావడానికి కారణం ఏదై ఉంటుంది?
నీ అంత ఏం లేదండి, అతనికి ఏమీ తెలియదు జగన్.
ఏం లేదంటే ఓకే.
ఒక నలుగురు ఉన్నారండి ఈ రోజు కూడా.
ఆ!
ఇప్పుడుండే ఎమ్మెల్యేలు అతను ఎన్నిసార్లు కలిశారు?
హ్మ్. ఓకే.
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఏ ఎమ్మెల్యేలు ఎంతమంది కలుస్తున్నారో మీరు ఒకసారి క్యాలిక్యులేషన్ చేయండి.
ఓకే.
వాళ్ళ దగ్గర గెలిచిన వాళ్ళే వాళ్ళే అంటున్నారు మేము ఒక్క డొక్క మాణిక్య వరప్రసాద్ ఆయన అంటున్నాడు, అయ్యా ఒక్కసారి కలిపిండి అని కాళ్ళకు దండం పెట్టేటట్టు అంటున్నాడు.
హ్మ్. ఓకే. ఇప్పుడు సీనియర్ నాయకుల్లో బొత్స సత్యనారాయణ కూడా ఈసారి ఎలక్షన్కి దూరంగా ఉందామని చెప్పి వస్తుందండి.
ఆయన తెలిసి ఓడిపోతారండి, ఓడిపోతారని తెలుసు వాళ్ళకి,
అంబటి రాంబాబు గారి మీద కూడా వ్యతిరేకత ఎక్కువ వస్తుందండి. పేరు నాని కూడా వాళ్ళ అబ్బాయికి సీట్ ఇచ్చి ఈయన వెనక్కి తగ్గారండి. ఇప్పుడు వీళ్ళందరూ ఓడిపోతారనే భయంతోనా, లేకపోతే పార్టీ మీద ఉండే వ్యతిరేకత వీళ్ళ మీద కూడా ఎక్కువ ప్రభావం చూపెడతారు అనుకుంటున్నారు?
వాళ్ళు ఖచ్చితంగా ఓడిపోతారని తెలుసండి.
ఓకే.
బొత్స సత్యనారాయణ అనే వ్యక్తి ఏం చేయాలని చెప్పుకోవడానికి ఏమీ లేదు.
హ్మ్. Okay.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేశారు అంటే గ్రాఫిక్స్ అన్నారు.
హ్మ్.
ఈ రోజు ఉండే అసెంబ్లీ ఎవరిది?
ఓకే.
హైకోర్టు ఎక్కడి నుంచి వచ్చింది?
ఓకే.
పేదవాళ్ళందరికీ ఇల్లులు కట్టించినాడా మన కళ్ళ ముందు?
ఓకే.
అది మూసేది, అది ఆ ఇల్లు ఇయ్యాలి కదా.
ఓకే.
అన్నా క్యాంటీన్ పోయిందా?
Okay.
ఇంక ఏంది జగను ఏం చేశాడు? పోనీ ఒక్క జాబ్ క్యాలెండర్ ఏమైనా పెట్టినాడా?
ఓకే.
ఆయనతో పోలిస్తే కేసీఆర్ గారు బెటర్.